హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ వీడియో అయితే సెకండ్ పార్ట్ వీడియో అండి. జనాలు చూసారా ఎంత రష్గా ఉన్నారో, అస్సలు ఖాళీ లేదండి. మా పాప అయితే ట్రైన్ ఎక్కుతానని చెప్పిందండి, అందుకని టికెట్ తీసుకొని వెళ్తున్నాము. ట్రైన్ తిరిగే అంత గ్యాప్ కూడా లేదండి, అంత రష్గా ఉన్నారు జనాలు. మేమైతే ట్రైన్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్తున్నామండి. లోపల చూసారా ఎంత రష్ ఉందో, బయటే అనుకుంటే లోపల కూడా ఇంకా రష్ ఉందండి. ఇక్కడైతే చాలా బాగా డెకరేషన్ చేశారు. మంచాలు, ఇల్లులా కట్టి, ఆవులు పాలు పొంగిచ్చేది అంతా కట్టున్నారు. చాలా బాగుంది ఇక్కడ. తర్వాత అయితే మేము పైకి వెళ్ళామండి. పైనుంచి చూస్తే మీకు తెలుస్తుందండి ఎంత రష్ ఉందో. మేమైతే ఊరికి అలాగా మొత్తం చూసి వచ్చాము. మేమైతే ఏం షాపింగ్ చేయలేదు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత అయితే మేము ఇంటికి వెళ్ళిపోతున్నామండి. Thanks for watching.